నేను retired sub inspector.
Okay.
L1 fracture అయింది. ఇప్పుడు కొడుకు జీవితం కొడుకు సరిపోయా, బిడ్డ జీవితం బిడ్డకి సరిపోయా.
అంటే నా భార్యతో ఉండలేదు, లేదంటే నా పిల్లలకు బొమ్మలు తీపిలేదు, పలానా తిన్నాళ్ళలో.
ఉంటాయి కదా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా.
మీ జాబ్ వచ్చిన తర్వాత మీకేమి రిగ్రెట్గా ఫీల్ కాలేదు అంకుల్? అరే
కానీ ఫెస్టివల్స్ కానీ మాకు ఏవి ఉండవు. అంటే అన్ని
ఇస్తే గుడ్ డాడీ, ఈకుంటే బ్యాడ్ డాడీ.
ఆడుతున్నారు ఇక్కడ ఆల్మోస్ట్ సీనియర్ సిటిజన్స్ కన్నా కూర్చోన్నారు. సో కాబట్టి ఇప్పుడు మనం పోయి అంకుల్ని అడుగుదాం అసలు ఏందని. అంకుల్ ఓ 5 minutes మాట్లాడచ్చా?
నాతోనా ఏమది
యూట్యూబ్, నేను యూట్యూబ్ ఛానల్ అనమాట నాది.
యూట్యూబ్ ఛానల్ ఉంది మీతో, మీ దగ్గర అన్నీ ఉంటాయి.
సో సీనియర్ మోస్ట్ అంకుల్ మీ దగ్గర ఏముంటాయి అంటారు ఏంటి?
పండగ రోజు మీరు ఇంట్లో కూడా బయట కూర్చున్నారంటే మీకు అన్నీ తెలిసినట్టే కదా.
దగ్గర రారా,
ఈ పండగ రోజు మీరు మీరు ఇంట్లో కూర్చోకుండా ఇక్కడికి వచ్చారంటే మీకు అన్నీ తెలిసినట్టే కదా.
మైక్ పెట్టు.
ఊరిలో వచ్చిన ప్రశాంతంగా ఉంటుంది.
సరిపోద్ది, కవర్ అవుతుంది.
సరే
అడుగు, నీకు ఏం కావాలో అడుగు చెప్తా.
చెప్పండి అంకుల్. మీ అంటే మీరు ఇప్పటికే మా వయసు అంటే మీరు చాలా మోస్ట్ మా జీవితం అంతా చూసింటారు కదా. మీ జీవితం నుండి ఇప్పటి వరకు మీరు చాలా చూసింటారు, అనుభవించింటారు మీ కష్టాలు సుఖాలు.
మనం మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే లైఫ్లో డబ్బులు ఇంపార్టెంట్, హ్యాపీనెస్ అనేది ఇంపార్టెంట్.
హ్యాపీనెస్ అనేది ఇంపార్టెంట్.
కానీ నా
డబ్బులు ఉండాలా, జీవితం సరిపోయేంత వరకు డబ్బులు ఉంటే చాలు. మళ్ళీ పూర్తి డబ్బులు లేకుండా పోతే మళ్ళీ జీవితం కష్టంగానే ఉంటుంది.
మరి
ఎక్కువ ఆశ లేకుండా మనం సరిపోవడానికి ఉంటే సరిపోతుంది.
మన వాళ్ళు మనల్ని గౌరవించడం కోసం డబ్బులు కావాలి.
డబ్బులు కావాలి మన వాళ్ళ గౌరవించడం కోసం, మనం తినడానికి ఉండాలి కదా.
మన వాళ్ళు అంటే మనము పిల్లలు ఉంటారు, వాళ్ళని మనం ఖచ్చితంగా మనం చూసుకోవాలి కదా.
పిల్లలు ఉంటారు చూసుకోవాలి కదా. అదే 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 అదే
డాడీ ఏదో వేసి బెట్టింగ్ చేసినా, లేదంటే కారు యాక్సిడెంట్ అయింది ఏదన్నా చెప్పినప్పుడు మనం హెల్ప్ చేయాలి కదా.
అదే చేయాలి కదా. అదే అదే
మనం పెద్దోళ్ళకి పుట్టినప్పుడు మన చెయ్యి ఇస్తూనే ఉండాలి, వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు, వాళ్ళు సెట్ అయ్యేంత వరకు.
తీసుకుంటూనే ఉండాలి. సెట్ అయితే మన బాధ్యత అయితే నిర్వర్తించాలి.
వాళ్ళు వాళ్ళు 30 ఏళ్ళకి అడగచ్చు, 50 ఏళ్ళు కూడా అడగచ్చు.
అడగచ్చు, ఇచ్చేలాగా ఉండాలి.
అప్పుడు మనం ఇచ్చేలాగా ఉండాలి కదా. ఇస్తే గుడ్ డాడీ, ఈకుంటే బ్యాడ్ డాడీ.
అది జనరల్. అది
మా ఏజ్లో ఉంటే ఏమనుకుంటామంటే డబ్బులు ఉండాలి, డబ్బులు సంపాదిస్తేనే అని కసి మీద పరిగెత్తాలని ఉంటాం.
డబ్బులు
కానీ ఒక ఏజ్ తర్వాత ఏమర్థమైందంటే డబ్బులు కాదు, హ్యాపీనెస్ ఇంపార్టెంట్.
ఉండాలి. వీలైనంత వరకు అన్యాయంగా సంపాదించాలి. న్యాయంగా ఎంతైనా సంపాదించవచ్చు. కష్టపడి న్యాయంగా ఎంతైనా సంపాదించవచ్చు.
మనం ఎంత
సంపాదించిన డబ్బులు ఏదో ఒక 10 రూపాయలు దక్కి మనకు దండిగా సంపాదించిన 10 రూపాయలు దానం చేస్తే బాగుంటుంది.
మరీ మంచిది. సూపర్ అంకుల్, అది మీరు చెప్పారంటే ఈ జనరేషన్లో చాలా గ్రేట్.
అదే
ఏం అంకుల్ ఫెస్టివల్ కదా, కానీ మీరు ఇక్కడ కూర్చోన్నారు.
ఫెస్టివల్ అంటే మనము, నేను రిటైర్డ్ ఎంప్లాయీ,
ఏం జాబ్ అంకుల్?
నేను retired sub inspector.
Okay.
ఇంట్లో ఎవరు లేరు, కూతురు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, కొడుకు వాళ్ళు బెంగళూరులో ఉన్నారు. మేము ఉండేది ఇద్దరు, ఎంతసేపు అని ఉంటాం, ఇద్దరమే చూసుకుంటాం.
బెంగళూరు.
అంటే ఫెస్టివల్కి రాలేదా అంకుల్? అన్నోళ్ళు అక్కోళ్ళు
అక్కోళ్ళంటే ఇక్కడే ఉంటుంది ఆమె, బ్యాంక్ మేనేజరు. ఆమె జమ్మలమడుగులో పనిచేస్తుంది. ఇప్పుడు వచ్చినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో పని చూసుకుంటూ ఉంటారు.
అవును, ఖచ్చితంగా బిజీ లైఫ్ కాబట్టి.
వాళ్ళ పని వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది. అక్కడి నుంచి రావడం. వీళ్ళు బెంగళూరులో వాళ్ళ ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగము అది ఇది వాళ్ళ అత్తగారి ఇంటికి అట్లా పోతారు వాళ్ళు.
అంకుల్ మీకు అంకుల్ మీకు బాధ అనిపిదా అంకుల్? అంటే ఈ ఏజ్ లో, అంటే మామూలుగా మీ ఏజ్ లో అప్పుడైతే కనుక పండగకు మామూలుగా మీ అత్తగారింటికి పోవడం, లేకపోతే మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళడం అలా ఉంటది కదా. అంటే ఈ
అదే ఎక్కువ ఎక్కువ మేము అత్తగారింటికి పోయిన వాళ్ళం. ఎందుకంటే మేము పోలీస్ డిపార్ట్మెంట్లో కాబట్టి మాకు పండగ పబ్బాలు మాకు కొద్ది గంటలు దొరుకుతుంది అంతే.
అవును.
ఆ గంటల దగ్గర ఏ ఇల్లు ఉంటే ఆ ఇంటికాడికి పోయేస్తాం అంతే.
ఉమ్,
పండగ లేదు పాపం, కొద్ది గంటలు దొరుకుతుంది, లేదంటే వన్ డే దొరుకుతుంది.
ఉమ్, ఉమ్,
మరుసటి రోజు ఖచ్చితంగా రావాలంటారు. ఎట్లుంటే ఏది దగ్గరగా ఉంటే అటు దగ్గరగా పోయేస్తాం.
ఉమ్, అవును.
రాత్రి పగలు అనేది ఏమి ఉండదు కదా.
ఉమ్, అవును.
సంక్రాంతి ఫెస్టివల్కి అడిగినాము, ఏమంటే తెల్లవారు నైట్ డ్యూటీ చేసి తెల్లవారు 4 గంటల నుంచి వెళ్ళిపో అంటారు, మళ్ళీ నైట్కి రా అంటారు.
అవును.
పగలు మాత్రం పని చేస్తారు.
నైట్
అంటే పగలు పని చూసుకున్న తర్వాత నైట్ అంతా మేల్కొని ఉంటాం కదా, మళ్ళీ నైట్కి మేల్కోవాలి కాబట్టి కంపల్సరీ మధ్యాహ్నం నుంచి పడుకొని వెళ్ళిపోతాం.
కాదు అంకుల్, ఇప్పుడు అన్న అదే మీ కొడుకు కానీ మీ కూతురు కానీ రాలేదు కదా ఫెస్టివల్కి మీ ఇంటికి, అంటే ఇంటికి, అంటే మీకు
అంటే మేమే పోయి మాట్లాడి చూస్తామంటాం. వాళ్ళంటే బెంగళూరులో ఉంటారు, వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతారు, కూతురు ఈడే ఉంటుంది కాబట్టి మేమే పోయి మాట్లాడి చూస్తాం అంతే.
ఓకే.
పేరెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, నేను చెప్తానండి, నేను నాకు అర్థమైన వరకు చెప్తా. మీరు ఇంటికి రండి అనేలోపు వస్తాంలే నాన్న వాళ్ళు అనేలోపు వీళ్ళే అడిగి పోయేస్తారు. ఎందుకంటే నా కొడుకు ఇబ్బంది పడకూడదు, నా కోడలు ఇబ్బంది పడకూడదు, నా మనవడు ఇబ్బంది పడకూడదు.
అది ఇప్పుడు కూడా గ్రౌండ్కి వస్తా వస్తా కూతురు ఇంటి దగ్గరికి పోయినా వాళ్ళు పడుకోన్నారు, లేలే వచ్చి వచ్చి కూర్చున్నా వాళ్ళని లేపడం కంటే మధ్యాహ్నం వరకు ఏదో మధ్యాహ్నం ఫెస్టివల్ చేసుకొని ఉంటారు, పడుకున్నారు, లింగ వాకిలి తీలే, ఇంకా ఇట్లా వచ్చేసినాం అంతే.
వాళ్ళని లేపను కూడా లేపలే. మీరు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను నాకున్న అనుభవం బాగా చెప్పండి ఏంటంటే, లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ దానికి మీరు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
సాటిస్ఫై సంపాదించిందంతా దానం చేయాలి. పిల్లలు అనే వాళ్ళు ఉంటే మనం సంపాదించేదానికి కూడా ఒక సోర్సెస్ అంతే. అది వాళ్ళకి పెట్టాలి కదా, వాళ్ళు చేయాలి కదా.
సో వస్తుంది.
వాళ్ళు లేరనుకోని జుగుప్స వచ్చేస్తుంది, ఎందుకు సంపాదించి ఎవరికి పెట్టాలా ఏం కదా అని ఇట్లా జుగుప్స కూడా వస్తుంది.
అంటే మీరు మా జనరేషన్ కానీ చూసినారు కదా అంకుల్, అంటే మా ఏజ్ తరపున లేకపోతే ఇప్పుడు కాలం మారుతుంది, కాలం మారిన తర్వాత జనరేషన్ ఇప్పుడు చాలా ఆల్మోస్ట్ మారిపోయింది. 110% అనేది మీ జనరేషన్ వేరు, మా జనరేషన్ వేరు. సో కాబట్టి మీరు ఏమనుకుంటారు అంకుల్ మా జనరేషన్ గురించి?
అంటే ఎలా చెప్తానంటే ఇప్పుడు
అంటే కరోనా తర్వాత
ఇది ఇప్పుడు స్పీడ్ యుగం, ఇది మీ మీ స్పీడ్ యుగం, స్పీడ్ యుగము.
స్పీడ్ అని కాదు అనుకో, ఇప్పుడు మీ
ఇప్పుడు స్పీడ్ యుగం వచ్చేసి టెక్నాలజీ పెరిగిపోయింది. మీ టెక్నాలజీకి మాకు చాలా డిఫరెన్స్ ఉంటుంది, మేము అందుకోలేము ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడే నేను ర్యాంక్ ప్రమోట్ కానిస్టేబుల్ నుంచి సబ్ ఇన్స్పెక్టర్ అయినా, ఒక హెడ్ కానిస్టేబుల్ అయినప్పటి నుంచి కొత్త పిల్లలు డిపార్ట్మెంట్కి వచ్చి వాళ్ళ మీద మేము ఆధారపడాల్సి వస్తుంది. ఆ కంప్యూటర్ గురించి మాకు తెలియదు సరిగా, వాళ్ళు మాట వినరు, వాళ్ళు మాట వినరు. మనం ఇది నాకు ఇది ఇస్తేనే ఇది నీకు చేసి పెడతాను, లేదంటే పలక అట్లా. కాబట్టి స్వార్థం పలకడు, వాడు పలకపోతే ఉన్నట్టుండి కేసు కట్టిన తర్వాత వితిన్ 24 అవర్స్లో ఆన్లైన్లో పంపాలి.
అంటే స్వార్థం అయిపోయింది. పలక ఆన్లైన్.
24 అవర్స్ దాటితే ఎస్పీతో మళ్ళీ మేము పోయి పర్మిషన్ సార్ నాకు రాలేదు, ఆ పిల్లలు సెలవులో ఉండరు, వాళ్ళు కంప్యూటర్ ఆపరేటర్ చేయలేకపోయినాడు. కంప్యూటర్ ఆపరేటర్ సపరేట్ ఏమి ఉండదు మా దాంట్లో, కానిస్టేబుల్కే వాడికి ఎవరైతే నాలెడ్జ్ ఎక్కువ ఉంటుందో వాడిని అక్కడ కూర్చోబెట్టింటాము.
రిటైర్ లైఫ్ ఎలా ఉంది అంకుల్?
రిటైర్లో అంత బోర్గానే ఉంటుంది.
ఖచ్చితంగా.
6 years అయిపోయింది. ఆ టైం పాస్ కష్టంగా ఉండవు. మనం బాగా రెస్ట్ తీసుకోవడానికి అలవాటు పడినాము. పొద్దున్న ఊరినంటే గ్రౌండ్కు ఒక గంట వచ్చిపోతాము. మధ్యాహ్నం ఇప్పుడు ఎక్కడ తిరగాలో తెలియదు, ఇంట్లో లేదు. సాయంకాలం వస్తే ఇటు 7, 7:30 వెళ్ళిపోతాము అంతే.
ఖచ్చితంగా.
ఇంకా
అంటే మీ జనరేషన్లో మీకు జాబ్ వచ్చిన కొత్తలో మీరు ఫెస్టివల్స్, ఫ్యామిలీ, ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళని కొంతమంది చూసిన ప్రకారం ఏంటంటే మీ జనరేషన్ అంటే మా ఫాదర్ జనరేషన్ వాళ్ళు ఏంటంటే ఒక జాబ్ వచ్చింది, నేను ఫుల్ సాటిస్ఫాక్షన్గా పని చేయాలా, అంటే పండగ ఇవన్నీ లేదు, మన వల్ల ఏంది మనం జాబ్ చేయాలనేది ఉండింది. తర్వాత మా బ్రదర్ జనరేషన్ అట్లా ఎట్లా అయిపోయిందంటే పండగ నా పిల్లలతో ఉండాలా, ఏం జాబు అనే కొంచెం నెగ్లెక్ట్ అయింది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే నాకు నువ్వు పండగకి సెలవు ఇస్తే నేను కంప్యూటర్ ఆపరేటింగ్ చేస్తా, లేకపోతే నేను చేయను అనే మ్యూచువల్ అంటే ఇచ్చిపుచ్చుకునేటట్టుగా అయిపోయింది.
అది ఎక్కడ ఉంటుంది? అది ఒక పోలీస్ ఎమర్జెన్సీ ఫోర్సెస్లో ఉంటుంది.
ఎమర్జెన్సీ అవును, ఆల్రెడీ సెలవు సెలవులు ఉంటాయి.
ఎమర్జెన్సీ మిగతా ఆల్రెడీ సెలవులే ఉంటాయి. మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్కి సెలవులే ఉంటాయి. టీచర్ ఉండాలి సెలవు, మిగతా క్లర్క్స్ ఉన్నారు సెలవు. ఏదైతే all only emergency police, fire, forest ఇట్లా ఓన్లీ యూనిఫామ్ సర్వీసులకు మాత్రమే, హాస్పిటల్స్,
fire, అవునవును, హాస్పిటల్స్, అవునవును,
ఈ ఎమర్జెన్సీ సర్వీసులకు మాత్రమే ఈ బాధ.
అవునవును, బాధ.
లేక మిగతా వాళ్ళకి ఏం లేదు, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు.
ఎవరో ఇప్పుడు అందరూ పండగకి ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఎవరో ఒకరు ఆ డిపార్ట్మెంట్లో ఉంటే పోవాల్సింది.
ఇప్పుడు ఏ తిరునాళ్ళు కానీ ఫెస్టివల్స్ కానీ మాకు ఏవి ఉండవు. అంటే అన్ని తిరునాళ్ళలో ఉంటాం, అన్ని ఫెస్టివల్స్లో ఉంటాం, ఆన్ డ్యూటీ.
మాకు కనిపిస్తారు, ఇంట్లో వాళ్ళకి కనిపిస్తారు,
అట్లా ఇంట్లో వాళ్ళతో కలిసి తిరగలేము. అదే అదే
తిరగలేము. అవును,
మీ జాబ్ వచ్చిన తర్వాత మీకేమి రిగ్రెట్గా ఫీల్ కాలేదు అంకుల్? అరే నేను పండగకు నా భార్యతో నా పిల్లలతో లేదంటే కనుక ఫలానా తిన్నాలకు పోవాలా అని చెప్పేసి
లేదు. ఉద్యోగం రావడం ఇప్పుడు ఎంత కష్టంగా ఉన్నిందో అప్పుడు కూడా అట్లనే ఉంది. అప్పుడు కూడా అంటే ఆ జనరేషన్కి అట్లా ఉన్నింది. ఇప్పుడు దాన్ని ఇంకా పెరుగుతా.
పెరుగుతారు.
అప్పుడు సులభంగా ఏం రాదు. ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగం అంటే అప్పుడు సులభంగా ఊరినే గ్రౌండ్లో వచ్చేసి ఉంటుంది. అప్పుడు కూడా ఏమి ఊరికనే ఏం రాదు. అప్పుడు కూడా కాంపిటీషన్ ఉంది.
అవును, ఖచ్చితంగా.
అప్పుడు కూడా
మీరు ఎప్పుడైనా అప్పుడు ఫీల్ అయినారా అంకుల్?
ఇప్పుడు
అంటే నా భార్యతో ఉండలేదు, లేదంటే నా పిల్లలకు బొమ్మలు తీపిలేదు ఫలానా తిన్నాలలో.
ఉంటాయి కదా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా, జనరల్ మామూలుగా ఉంటాయి.
అవి
ఇప్పుడు అందులో ఏమవుతుందంటే ఎడ్యుకేటెడ్ భార్య ఉంటే పర్వాలేదు. మా జనరేషన్లో ఎడ్యుకేటెడ్స్ కొంచెం తక్కువ కాబట్టి మనము మగవాడు అనేవాళ్ళు వాళ్ళు యాటికి పోరు, తెలీదు, వాళ్ళు పోలేరు.
కష్టం అయిపోయింది. అవును, మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కష్టం.
మనం బస్ ఎక్కించాలా పోవాలా, యాటికి పోలేరు. కాబట్టి ఇట్లాంటివి చాలా జరిగినాయి, జరగకుండా ఉండవు. ఇప్పటికి కూడా అదే, ఇప్పుడు నేను పోతేనే ఆమె పోతుంది, లేదంటే పోలేదు. ఏడైనా ఈడ బస్ ఎక్కించే వాళ్ళు ఎక్కి అక్కడ రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు జనరేషన్కి అది లేదు. చాలామంది అందరూ ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి జనరల్గా పెద్ద నాలెడ్జ్ లేకున్నా కదా 10th class వరకు ప్రతి ఒక్కరూ చదివిస్తున్నారు.
వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలాగా వాళ్ళు ఉంటారు కాబట్టి ఇబ్బంది.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుని 10th class వరకు ఎంత బీదవాడైనా కూడా గవర్నమెంట్ కూడా బాగా సహకరిస్తుంది కాబట్టి 10th class వరకు ఖచ్చితంగా చదువుతారు. ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది, ఫ్రీ మీల్స్ పెడుతున్నారు, మళ్ళీ అమ్మ ఒడి ఇట్లాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి 10th class వరకు ఏమి ఇబ్బంది ప్రతి ఒక్కరు చదివిస్తున్నారు.
మీ లెక్కన చూసుకుంటే మేబీ మీ పిల్లల కంటే మీరు మేడం కోసం ఎక్కువ ఆలోచిస్తారు అనుకుంటా.
లాస్ట్ అంతే కదా, అంతే.
ఇంకా అంటే ఇప్పుడు అందరికి మీద నమ్మకం ఉంది, మేడం ఎట్లా చేసుకుంటుందో ఏం చేసుకుంటుందో.
నమ్మకం. ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళకి సరిపోయినాయి.
సరిపోయినాను కాదు, తెలియనప్పుడు మనమే కదా ఉండేది ఆమెకి.
అదే చెప్తాను. ఇప్పుడు వాళ్ళ జీవితం వాళ్ళకి, కొడుకు జీవితం కొడుకు సరిపోయా, బిడ్డ జీవితం బిడ్డకి సరిపోయా. ఇప్పుడు మా జీవితం మాకంటే నేనుంటే తీసుకెళ్తా ఎక్కడన్నా మనకు కూడా ఓపిక నశించింది. లాస్ట్లో తిరగాలన్నా కూడా కష్టమవుతా ఉంది.
తిరగాలన్నా కష్టమే.
లాస్ట్లో రిటైర్డ్ అయిన తర్వాత కొన్ని పుణ్యక్షేత్రాలు చూడాలని నార్త్ ఇండియా కొంచెం అట్లా అట్లా చూసుకొని వచ్చింది.
అవునవును ఖచ్చితంగా.
పోయినారా అంకుల్ పుణ్యక్షేత్రాలకు?
పోయినా.
ఎక్కడెక్కడ పోయినారు అంకుల్ రీసెంట్గా?
రీసెంట్గా ఈ మధ్య పోలేగా రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్డ్ అయినాక 2 సంవత్సరాలకు ఋషికేశ్, హరిద్వారు, ఢిల్లీ, ఆగ్రా, నేపాల్, కాఠ్మండు, నేపాల్లో లుంబిని,
ఉమ్, ఉమ్, ఉమ్.
ముక్తినాథ్, ఒక దాదాపుగా ఒక 40%గా చూసి ఉంటాం.
40% ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి.
40%.
ఉమ్.
ట్రావెలింగ్ ఎట్లా అనిపించింది అంకుల్ మీ లైఫ్? ట్రావెలింగ్ చేసేటప్పుడు అంటే I mean మీరు ఢిల్లీ, నాసిక్ ఇదంతా వెళ్ళినారు కదా, మీ లైఫ్ ఎలా అనిపించింది ట్రావెలింగ్ చూసినప్పుడు?
ట్రావెలింగ్ పోయినప్పుడు ఫస్ట్ పోయినప్పుడు ఫస్ట్ ట్రిప్ 15 days, 15 days కొడుకుని తీసుకొని వెళ్ళాం వెనకిత.
ఉహు, ఉమ్, ఉమ్.
మేమిద్దరం, వాడు కొడుకే వాడు చూపించుకుంటూ పోయినాడు.
ఉమ్,
బెంగళూరు టు జమ్మూ ఫ్లైట్లో పోయినాము, వయా బాంబే.
ఉమ్, ఉమ్,
ఇంకా అక్కడి నుంచి ఇంకా బస్సు అంటే బస్సు, ఎట్లంటే ఎట్లా చూసుకో, లాడ్జీలో పండుకుంటా చేసుకో. 15 days journey. మళ్ళీ తిరిగి కాశీ నుంచి బెంగళూరుకు ఫ్లైట్లో వచ్చినాము.
ఉమ్, ఉమ్,
తర్వాత నెక్స్ట్ వీళ్ళు రామసుబ్బారెడ్డి అని ఉన్నాడు, ఆయన వెనకిత నేపాల్ టూర్ పోయినాం.
ఉమ్. నేపాల్ టూర్.
ఇప్పుడు మళ్ళీ ఏమైనా ప్లాన్ చేస్తాను అంకుల్ ట్రావెలింగ్?
ట్రావెలింగ్కు ఓపిక ఉంటే చేయాలా,
మామూలుగా ఒకవేళ పోవాలా, మీకు ఓపిక ఉంది మామూలుగా పోవాలంటే మీరు ఎక్కడికి పోతారు అంకుల్?
పోవాలని అనుకుంటున్నాము. ఆయన
పోవాలంటే అన్ని కుదరాలి కదా ఇప్పుడు.
ఎక్కడికి పోతారు అంకుల్ ఒకవేళ మీరు పోవాలనుకుంటే?
పోవాలనుకుంటే ఈసారి ఒరిస్సా సైడ్ పోవాలని, ఇటు సైడ్ పోలేదు.
ఒరిస్సా, కేదార్నాథ్, అటు
ఓకే, ఆ కేదార్నాథ్, బద్రీనాథ్ అవి పోలేము, ఈ వయసు కొంచెం కష్టం.
కష్టమైతే అవునవును.
నేను ఒక్కడినైతే మెల్లగా పోగలనేమో కానీ
ఒరిస్సా పక్కన అదేదో టెంపుల్ ఉంది కదా, అదే ఇక్కడ నైట్ వచ్చేది కృష్ణుంది, పూరి.
పూరి జగన్నాథుడు
అంటే ఇంకా డైరెక్ట్ అంటే
బస్సుకు పోవాలంటే కష్టం అవుతుంది. ఒకసారి నాకు యాక్సిడెంట్, జమ్మలమడుగులో పనిచేస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది, వెన్నెముక L1 fracture అయింది.
అవును.
ఇప్పటికి కూడా 4 స్క్రూలు 2 ప్లేట్లు ఉంటాయి.
ఇంకా ఉన్నాయి.
T12 నుంచి L1కి డైరెక్ట్ చేసి అట్లే ఉంటాయి అవి. కాబట్టి ఎక్కువ 7-8 గంటలు దాటి కూర్చోవాలంటే బరువు అవుతుంది, అవి ఒత్తుతాయి. అందులో ఇప్పుడు ఈ ఏజ్కి వచ్చేటి మోకాలు నొప్పి ఒకటి వచ్చింది. కాబట్టి ఇవన్నీ జనరల్గా ఏజ్ని బట్టి వచ్చేస్తుంటాయి.
జనరల్ ఏజ్ని బట్టి వస్తాయి. మీరు ఏజ్లో ఆ మాత్రం మెయింటైన్ చేస్తానంటే గ్రేట్ అనుకోవాలి.
మీ ఏజ్ ఎంత అనుకుంటున్నారు?
67.
67.
73 years అంతే.
Okay, thank you uncle,
Okay, thank you.
Thank you uncle, thank you so much.
thank you so much uncle.
Right.